సత్క్రియ చేయకపోతే వాకిట పాపము పొంచి ఉండునని చెప్పి మరొక చోట దేవుని వాక్యం రాయబడింది. సత్క్రియ చేయకపోతే ఏమవుద్దంట? ఎక్కడో కాదు, మన వాకిటనే పాపం ఏమవుద్దంట? పొంచి ఉంటుంది. నువ్వు సత్క్రియలు చేస్తే ఏమవుతుంది? ఆ పాపము బయటికి త్రోలు వేయబడుతుంది, నెట్టి వేయబడుతుంది అనమాట. కాబట్టి నువ్వు ఆ విధంగా సత్క్రియలు చేయనట్లయితే వాకిట పాపము పొంచి ఉండు అని చెప్పి దేవుని వాక్యం చెప్పబడుతుంది. నా ప్రియ జనాంగమా, ఇక మీదటైనా దేవుని వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారం మనము జీవించి అనుభవంలోనికి రావాలి. సత్క్రియలు చేసినట్లయితే ఏమవుతామంట? తల ఎత్తుకుంటాం. సత్క్రియలు చేయకపోతే ఏమవుద్ది? వాకిటే పాపము పొంచి ఉంటుందని చెప్పి దేవుని వాక్యం చెప్పబడుతుంది. కాబట్టి మనం ఇక మీదటైనా ఏ విధంగా ఉండాలంటే సత్క్రియలు చేసేవారిగా ఉండాలి. అంటే ఇతరులకు నువ్వేమవ్వాలంటే ప్రయోజనకరంగా ఉండాలి. ఇతరులకు నువ్వేమవ్వాలంటే ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇతరులకు నీ మాటలు ఏమవ్వాలంటే గాయాన్ని మాన్పేవిగా ఉండాలి. ఇతరులకు నీవు ఎలా ఉండాలంటే, ఇదిగో ఆ బిడ్డ వచ్చి ఆ మాట చెప్పటం వల్ల నాలో జీవం వచ్చింది, నాలో ఉత్తేజం వచ్చింది, నా మాటలు బ్రతికించినాయి అని చెప్పి మనం ఇతరులు మనల గురించి సాక్ష్యము చెప్పేటట్లుగా మన జీవితాలు ఉండాలని చెప్పి దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. మన జీవితాలు ఏ విధంగా మార్చబడాలి? ఈ దినమే నీవు నేనేం చేయాలంటే ఇతరులకు పంచిపెట్టే అనుభవంలోకి రావాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. వెదజల్లితే ఏమవుతుంది? ఉన్నాయి అయిపోతాయి. కానీ అది కాదు మన సిద్ధాంతం, అది కాదు యేసయ్య మనకు చెప్పినటువంటి విషయం అది కాదు. నువ్వు వెదజల్లు, నువ్వేమవుతంటే నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. అదే సమయంలో వాళ్ళు ఇతరులు కూడా ఏమవుతారంట? ఆశీర్వదించబడతారు, వర్ధిల్లుతారు, నిన్ను బట్టి పరలోకపు తండ్రిని మహిమపరుస్తారు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేయబడుతుంది.